नमधिपा जम फचंद्र झ नम गजान नम ओं शूर्पकर्णाज नम ओं स्कंदपूर्वजाज नम झिप्रदाय नम प्रेतरस విగుంశతి ంశతి పత్రయామి నమోవతరాయ ఏకదండాయ విఘ్న వినాశిని సురసుయ శ్రీవరదమూర్త నమో నమోదరచ విఘ్నరాజోగనాధిప

Sara षोश्ता फटे सुनिया विद्यारंभे विवाहे चवेश उद्यम तथा संग्रम सर्व्यु विघ्न स्त न जाये तत्षा जा विदे वक्रतुलाय तनोद प्रच्चा वर्षे वर्षे प्रयुक्त वरसिदि विनायक स्वामी नमः వేదోక్తవర్ణదివంత్రపుష్పాంజలి సమర్పయా ఆత్మ ప్రదక్షిణనమస్కారనగణోల్లగోత్రోద్భవస్ చంద్రబాబు నాయుమధేయ భువనేశ్వరీ నా దంపత్యో ఆయురారోగ్య ఐశ్వర్య పుత్రపౌత్రివృద్ధిరస్ శరీర సూర్ణ శరీర

సువృష్ పరిహారద్ రాజద్వారే రాజముఖే దిగ్విజయ రాష్ట్రశాంతిస్థిరత్రవనాశనా విధమానోల్లగోత్రోద్భవస్ లోకేష్ నామేయత ब्रह्मा ने नाम दंपत्यो दम्पत्योः आयुः आरोग्यं ऐश्वर्यं पुत्रपौत्राभिवृद्धिं रस्तु यजमानस्य हाँ, पौत्रस्य देवांशणामधेयस्य आयुष्य अभिवृद्धिं रस्तु हाँ, उन्नत विद्यापठन योग्यता प्राप्ति रस्तु हाँ, मेधा सिद्धि रस्तु लोका हाँ, समस्ता सुखिनो भवन्तु ప్యా అనంతరాయవతి దనంత అనంత భోగో అస్ ఇక్కడ కూర్చుంటే ఒక్క నిమిషం ఆశీర్వదం చేసేస్తా ీవసరదో వర్ధమాన ఇత్యతమోవతి శతీ శతందిదే నవర్ధయంతి శతమేనే శ

శాంతిష్ఠిరతా సిద్ధిరస్ మనోవాంఛాఫలసిద్ధిరస్